తేజమా, రాజకీయ రంగంలో నీ నడవడి సాధ్యమా, బహుజన సంకల్పమా, నిరుపేదల నేస్తమా, తలపైన కిరీటమున్న సామాన్యుల నేస్తమా. విన్నారా ఈ పాట? ఈ పాట పెట్టిన పెంట తంట అంత ఇంత కాదు. నవ్వుతాను చూసిరా.
నవ్వుతాను చూసిరా, నన్ను ఇంటికి పిలిచి తమ్మి నీకు దండం పెడతారా భయ్, ఈ పాట యూట్యూబ్లోకి వెళ్ళి డిలీట్ చేయరని అడిగింది.
నన్ను ఇంటికి పిలిచి, తమ్మి నీకు దండం పెడతారా భయ్, ఈ పాట యూట్యూబ్లోకి వెళ్ళి డిలీట్ చేయరని అడిగింది. అడిగితే చెప్పిన నేను, హుజరాబాద్లో మీరు ఉన్నప్పుడు నేను ఒక పాట రాసిన, ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు ఈటల రాజేందర్ అన్న గెలుపు కోసమై.
అడిగితే చెప్పిన నేను, హుజరాబాద్లో మీరు ఉన్నప్పుడు నేను ఒక పాట రాసిన, ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు ఈటల రాజేందరన్న గెలుపు కోసమై.
ఈ పాటలో నాకేం చెప్పిండంటే, తన భూమిని వదిలి తెలంగాణ భూమి స్వేచ్ఛ కోరుకున్నవాడు ఎవరున్నారా?
ఈ పాటలో నాకు ఏం చెప్పిండంటే, తెలంగాణ భూమి స్వేచ్ఛ కోరుకున్నవాడు ఎవరున్నారా?
ఎవరు లేరు.
ఎవరు లేరు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కరీంనగర్ వచ్చినప్పుడు, అన్న శాసనసభ పక్ష నేతగా ఉన్నప్పుడు పిలుచుకొని మాట్లాడుతున్నాను, పిలిస్తే ఆయన లోపలికి పోతాడు.
కరీంనగర్ వచ్చినప్పుడు శాసనసభ ఉన్నప్పుడు ఆయన లోపలికి పోతాడు.
పోయినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏమడుగుతారు అంటే, ఏ రాజేంద్ర, తెలంగాణ రాదు కాదు, కేసీఆర్తో కాదు, నీతోని కాదు, నువ్వు కాంగ్రెస్లో కలువు, నిన్ను కేంద్ర మంత్రిని చేస్తా, నిన్ను రాజుని చేస్తా అని మాట్లాడతాడు.
పోయినప్పుడు వైఎస్ ఏమడుగుతారు అంటే, ఏ రాజేంద్ర, కాంగ్రెస్లో కలువు, నేను కేంద్ర మంత్రిని చేస్తా, నేను రాజుని చేస్తా అని మాట్లాడతాడు.
ఆయన లేచి ఏం చెప్తాడు రాజేంద్ర అని అంటే, రెండు చేతులు దండం పెట్టి, మీరేదో ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారని, తెలంగాణ భూమికి ఏదో మంచి చేస్తారని, జరుగుతున్న ఉద్యమానికి ఏదన్నా ఆపి తెలంగాణను ఇచ్చే విధంగా మీరు కేంద్రంతో మాట్లాడి ఏదన్నా మాకు మంచి చేస్తారనుకొని వచ్చినా కానీ నేను ఈ నీచ రాజకీయాలు చేయడానికి రాలేదు అని తెగేసి చెప్పొచ్చాను తెలుసా మీకు.
ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారని, తెలంగాణ భూమికి ఏదో మంచి చేస్తారని, ఉద్యమానికి ఏదన్నా ఆపి తెలంగాణ విధంగా కేంద్రంతో మాట్లాడి ఏదన్నా మాకు మంచి చేస్తారనుకొని వచ్చినా కానీ నేను నీచ రాజకీయాలు చేయడానికి రాలేదు అని తెగేసి చెప్పాను తెలుసా మీకు? తెలుసా?
అట్లా చెప్పి రావడం వల్ల వచ్చిన పర్యవసానం తెలంగాణ వచ్చింది.
తెలంగాణ రావడానికి ముందు వైఎస్
తెలంగాణ రావడానికి ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ఈటల రాజేందర్ గారి మాటలు మాట్లాడిన తర్వాత మధ్యలో సంఘటన జరిగింది.
మాట మాట్లాడిన తర్వాత మధ్యలో సంఘటన జరిగింది.
ఆయన ఇప్పుడు ఇల్లు కట్టుకున్న ఇల్లు కట్టుకున్న స్థలం ఆనుకొని ఓఆర్ఆర్ ఉంటుంది.
ఆయన ఇల్లు కట్టుకున్న ఇల్లు కట్టుకున్న స్థలం ఆనుకొని ఓఆర్ఆర్ ఉంటుంది.
యాక్చువల్గా ఆ ఓఆర్ఆర్ ఇంకో రెండు కిలోమీటర్లు ముందు పోవాల్సింది ఉండే.
ఓఆర్ఆర్ ముందుకు పోవాల్సింది ఉండే.
అది వెనకకి ఎందుకు వచ్చింది అంటే, తెలంగాణ ఉద్యమానికి డబ్బులు పెడుతున్నాడు ఎవడా అని ఎతికితే ఈటల రాజేందర్ అని తెలిసి, ఈటల రాజేందర్ని ఎక్కడ దొక్కుదాం ఎక్కడ చంపుదాం అని ఎతికితే అక్కడ ఆయన ఇల్లు కట్టుకునే స్థలంలో భూమి ఉందండి, దాన్ని మనం ముందుకేస్తే నష్టపోతుడు అని చెప్తారు.
ఎందుకు వచ్చింది అంటే తెలంగాణ అని ఎతికితే ఈటల రాజేందర్ అని తెలిసి ఈటల రాజేందర్ ఎక్కడ దొక్కుదాం ఎక్కడ చంపుదాం అని ఎతికితే అక్కడ ఆయన ఇల్లు కట్టుకునే స్థలం భూమి ఉందంటే నష్టపోతురు.